హాయ్ ఫ్రెండ్స్, కృష్ణ KK1992 YouTube channel. ఈరోజు అయితే నేను టీ కప్పులు తయారు చేసే చిన్న ఫ్యాక్టరీకి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. ఈ ఫ్యాక్టరీలో ఎలా ప్రింట్ అవుతాయో అనేది టీ కప్పులు మీకు చూపిస్తాను. ఇంచు టు ఇంచు అన్నీ కూడా మీరు బాగా అబ్జర్వ్ చేయండి. మన ఛానల్ తరఫున మీకు కొత్త ఫ్యాక్టరీ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది టీ కప్పుల ఫ్యాక్టరీ. అక్కడ నుండి రెడీమేడ్గా ఒక షీట్ వస్తుంది, ప్లస్ చిన్న చిన్న కటింగ్ పీసుల మాదిరి ఒక చిన్న చిన్న పేపర్స్ వస్తాయి. దాంట్లో డిజైన్ ప్రింట్ అంతా కొట్టేసి మనకి అక్కడ నుండి ట్రాన్స్పోర్ట్ అయితే చేసుకుంటారు. ఇదే టీ కప్పులు ప్రింట్ చేసే మిషన్. కింద చూడండి ఎంత రెడ్గా ఉందో, అది వేడి చేసి టీ కప్పులు అనే ప్లేట్స్కి ఒక 1 by 1 అనేది చేస్తూనే ఉంటుంది. రన్నింగ్ ప్రాసెస్ ఇది. చూపించడానికి మీకు చాలా కష్టమైనా మీకోసం చూపిస్తున్నా. మన వీడియో కూడా అందరూ ఇంత కష్టపడి తీసినాను, అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. టీ కప్పులు ప్రింట్ అవుతున్నాయి. కౌంట్ చేసుకోవడానికి కూడా అది మిషనే కౌంట్ చేస్తుంది. ఇదే మిషన్, దాని ఆపరేటింగ్ సిస్టమ్ బటన్స్ అన్నీ అక్కడ ఉంటాయి. అక్కడ నుండి మొత్తం స్టాక్ అవన్నీ కూడా తెచ్చిపెట్టినారు. ఒక్కొక్కటి అన్ని చూపిస్తాను. వాళ్ళు తయారు చేసిన కప్పులు దొరికితే మనం బాధపడతారు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఒక కప్పు వేస్ట్ అయినా ఒకళ్ళకి వాళ్ళకి రూపాయి 2 రూపాయలు వేస్ట్ అయిపోతాయి. ఒక గ్లాస్ కట్టలో 90 గ్లాసులు ఉంటాయి. వాళ్ళు డైరెక్ట్ మిషన్ ప్యాకింగ్ అనేది ఇదే. దాంట్లో ఒక్కో డిజైన్ ఒక విధంగా ఉంటుంది. అవి రోల్స్ కూడా అడుగు భాగానికి ఆ రోల్స్ అన్ని వాడతారు. కప్పు అడుగు భాగానికి కేవలం ఈ రోల్స్ మాత్రమే ఉపయోగిస్తారు. సైడ్ భాగానికి కట్ చేసిన షీట్స్ మాదిరి అనేవి ఇవి వాడతారు. ఇవన్నీ వాడి ఎంత బాగా అయితే తయారు చేస్తున్నారో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇదే మిషన్. ఇక్కడ నుండి ఆ చిన్న చిన్న షీట్స్ అన్ని తీసుకుంటుంది. తీసుకొని అంత దాన్ని రౌండ్గా అయితే హోల్డ్ చేసి ప్రింట్ గుద్దుతుంది. అది చాలా హీట్గా ఉంటుంది. ఆ హీట్కి అనేది అది మెల్ట్ అయ్యి డైరెక్ట్ అట్లే ఫిక్స్ అయిపోతుంది, లీక్ కాకోకుండా కప్పుకి. అక్కడ నుండి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత కింద అంత రెడ్గా అయితే ఉంది అది. మిషన్లో ఒకటి ఒకటి ఇవి 13 లక్షల దాకా పడతాయంట. చాలా వెరీ కాస్ట్. నేను ఇక్కడ ఉన్న ఓనర్ని అయితే అన్ని కనుక్కున్నాను, ఎన్ని లక్షలు పడుతుంది, ఎంత పెట్టుబడి కావాలనేది. మెటీరియల్ అంతా మిషనరీస్ అంతా కలిసి ఒక మిషన్తో 20 లక్షల దాకా అవుతాయి అంటున్నాడు ఖర్చు. ఇట్లా కప్పులన్నీ జస్ట్ అది హోల్డ్ చేసి దాంట్లో అతికిచ్చేస్తుంది. దాని సైజ్ అనేది ఒకటే సైజ్ ఉంటాయి, ఎక్కువ తక్కువ లేకోకుండా. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇది కింద ఒకటి హీట్ అయ్యి సైడ్కి కింది షీట్ మాత్రమే బిల్లలు బిల్లలు కట్ అయ్యి వచ్చేస్తుంటుంది. అడుగు భాగాన ఒకటి ప్యాక్ చేసేది ఉంటుంది. ఇదే కప్పులన్నీ తయారైపోతున్నాయి. ఇంత బాగా డిజైన్ చేసింది.
ఫ్యాక్టరీ అయితే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. కౌంట్ 80 పీసులు అయినాయి ఈడ. ఇంత టెక్నాలజీ కనిపెట్టినారు చూడండి మన వాళ్ళు. రోజుకి కొన్ని వేల, వేలు కాదు లక్షల్లో డే అండ్ నైట్ అయితే తయారు చేస్తుంటారు. ఇవన్నీ కూడా ఎక్కడ ఆర్డర్ ఉంటే అక్కడ డిస్పాచ్ చేయడానికి కూడా రెడీగా ఉంటారు వాళ్ళు. ఒక బాక్స్కి వచ్చేసి ఇంచుమించు ఒక 1000 కప్పులు తయారు చేస్తే వాళ్ళకి 160 రూపాయలు ఇస్తారంట వర్కర్స్కి. ఇక్కడంతా మన తెలుగు వాళ్ళు హ్యాండ్ ఇస్తారని అంతా బీహార్ వాళ్ళని పెట్టుకున్నాను. అంత డబ్బులు కావద్దా వాళ్ళకి?
చేస్తారు.
అంత అంత బడ్జెట్ ఉండాలి కదా బ్రదర్ అందరికి.
మా బాబాయ్ తిట్టిన తిట్టని.